Bakka Judson suspension, Congress నుంచి 6 ఏళ్ల పాటు క్రమశిక్షణ చర్యలు కింద ఉత్తర్వులంటూ పార్టీ నిబంధనలు ఉల్లంఘించినందుకు కాంగ్రెస్ నేత బక్క జడ్సన్ను 6 ఏళ్ల పాటు సస్పెండ్ చేస్తున్నట్టు మంగళవారం క్రమశిక్షణ కమిటీ చైర్మన్ చిన్నారెడ్డి ఓ ప్రకటనలో పేర్కొన్నారు. బహిరంగ వేదికలపై పార్టీ లైన్ క్రాస్ చేసి మాట్లాడడం, పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడడంతో జడ్సన్ను సస్పెండ్ చేసినట్లు తెలిపారు. సీఎం రేవంత్కు వ్యతిరేకంగా బహిరంగ వేదికలపై జడ్సన్ విమర్శలు చేస్తున్నారన్న డిస్కషన్స్ జరిగాయి. ఈ క్రమంలో కాంగ్రెస్ డిసిప్లినరీ కమిటీ ఆయనకి ఇటీవల షోకాజ్ నోటీసులు ఇచ్చింది. వాటికి జడ్సన్ రిప్లై ఇచ్చినప్పటికీ ఆ సమాధానాలతో కాంగ్రెస్ సంతృప్తి చెందలేదు. కాగా 1989 నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేసే అవకాశం ఇచ్చినందుకు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీలకు thanks చెప్తూ bakka judson tweet చేశారు. కానీ ప్రస్తుతం మీ నాయకత్వం అసలైన కాంగ్రెస్ పార్టీ వర్కర్లను తినే తోడేల్లా ఉందంటూ జడ్సన్ అసంతృప్తిని వ్యక్తం చేశారని వార్త వచ్చింది. కరెక్టే. 1989 నుంచి అంటే దశాబ్దాల కాలం పాటు పనిచేసినటువంటి జడ్సన్కి ఇచ్చిన గుర్తింపు ఏందయ్యా అంటే కాంగ్రెస్ పార్టీ ఇది సస్పెన్షన్. ఆ bakka judson అన్న లైవ్లో ఉన్నాడు. మనం ఇందాక కాల్ చేస్తే అన్న బిజీగా ఉన్నాడు, మళ్ళీ ఇప్పుడు కాల్ చేసిండు. అసలు విషయం ఏంటంటే అన్నకి క్రమశిక్షణ కమిటీ నుంచి నోటీసులు వచ్చినాయి, అంటే సస్పెన్షన్ చేసినట్టుగా మనం ఒక వార్త చూసినాం. అది వాస్తవమా లేదా అన్నతో ఒకసారి మాట్లాడదాం, విషయం తెలుసుకుందాం. జడ్సన్ అన్న చెప్పే, good morning
Good morning brother.
అన్న. ఏం లేదన్న, నేను ఆ వార్త చూసింది నిజమా అన్న?
నిజమే అది.
ఓకే
నిజమే. అయితే వాళ్ళు చాలా కంప్లైంట్లు ఉన్నాయి అని అన్నారు. చాలా కంప్లైంట్లు ఏంది అని చెప్పి నేను అడిగిన, ఇవ్వకుండా డైరెక్ట్ సస్పెన్షన్ చేసారు.
ఓకే
అంటే వాళ్ళు సస్పెండ్ చేయాలని డిసైడ్ అయ్యిండ్రు.
ఓకే
ఏం లేదు, నా సస్పెన్షన్ bjp లాభం అయ్యేటట్టుగానే చేస్తుంది ఇదంతా.
ఓకే ఆహా
bjp లాభం అయితే చేస్తుండ్రు.
ఓకే
మొన్న దినాన ఉప్పల్ ప్రెస్ క్లబ్ లా యూత్ కాంగ్రెస్ కు సంబంధించిన దళిత యువకులు ఈటల రాజేందర్ వ్యతిరేకంగా బాధ్యులతో ప్రెస్ మీట్ పెడితే అక్కడ గుండాలు దాడి చేస్తే ఈటల ఉప్పల్ పోలీసుల ఎఫ్ఐఆర్ కూడా అయింది.
అన్న
దాని గురించి పార్టీ మాట్లాడది, పార్టీ కంపెనీ కనీసం ఆయన youth Congress state general secretary Tipparapu Sampath అని మాట్లాడది, అన్ని చేయాలి.
ఓకే అవునన్నా. అవును.
ఈరోజు ఆ ఇష్యూపై నిన్న మాట్లాడి ఎస్సీ కమిషనర్ అనే కంప్లైంట్ ఇచ్చి ఏమన్నా ఈటల రాజేందర్ పెట్టాలని చెప్పి వచ్చిన తర్వాత వచ్చిన 2 అవర్స్ నాకు సస్పెన్షన్ అని టీవీలలో స్క్రోలింగ్లు వస్తున్నాయి.
ఓకే ఆహా
మనము చేసిన ఏ రోజు ఇన్ని ఉద్యమాలు చేసినాం, ఏ రోజు పిలిచి ఏందని మాట్లాడలేము.
ఓకే
ఈరోజు కండువాలు మార్చేటోళ్ళకేమో అందలాలు ఎక్కిస్తుండ్రు, ఒకటే కండువాలు మోసటానికేమో ఒకటే జెండాను మోసటానికేమో సస్పెన్షన్లు చేస్తుండ్రు.
అన్న ఒక ప్రశ్న, ఇప్పుడు ఏమంటారంటే పార్టీ నిబంధనలు ఉల్లంఘించారంటూ bakka judson పై కాంగ్రెస్ 6 ఏళ్ల పాటు సస్పెన్షన్ విధించిందని వార్త ఇది. యాక్చువల్గా ఇప్పుడు పార్టీ నిబంధనలు అంటే మీరు ఏం ఉల్లంఘించారన్న? అంటే పార్టీ కోసం పనిచేసుడా ఉల్లంఘించడం అంటే?
అంతే కదా. ఇప్పుడు వీళ్ళ భయం ఏంది, ఇప్పుడు ఎన్నికల ముందు బ్రదర్ నేను కాంగ్రెస్ పార్టీకే పనిచేస్తా, ఇవాళ రేపు కూడా కాంగ్రెస్ పార్టీకే ఓట్లు వేపిస్తా.
ఓకే. అవును.
వీళ్ళ నా డౌట్ ఏంటంటే ఈయన bjp తో కుమ్మక్కయిండప్ప, బడే బాయ్తోని చోటే బాయ్ కుమ్మక్కయిండు.
ఓకే. ఓకే. ఓకే.
నేను నా సొంతలు ఉంటే వీళ్ళు గట్టిగా కొట్టాడతారు, కాంగ్రెస్ పార్టీ కోర్టులు వేపిస్తారు, సైలెంట్ చేయాలి. ఎన్నికల ముందు ఏ అవలేగాడైనా పార్టీగా సస్పెండ్ చేస్తారా ఎవడన్నా? సరే అంతగానో ఉంటే ఎన్నికల తర్వాత చేసేది ఉంటే. ఇవాళ నీవు ఎవరికి లాభం చేయనికి ఇవాళ చెప్పు.
ఓకే. ఓకే.
ఇవాళ నీవు ఒక పార్టీకి బీఫామ్ తీసుకున్న వాళ్ళను ఆ బీఫామ్ అక్కడ వేసి తీసుకొచ్చి నీ పార్టీలు ఇచ్చుకున్నావు అంటే ఏం ఎథిక్స్ ఉన్నాయి? ఆ జాయిన్ అయిన వానికి ఏం ఎథిక్స్ ఉన్నాయి? నీకేం ఎథిక్స్ ఉన్నాయి? రోలింగ్ రాకముందు కేశవరావు అనేట ఆయన బండ బూతులు తిట్టిపోయింది కాంగ్రెస్ పార్టీ.
అన్న ఇప్పుడు నా దగ్గర ఒక ప్రశ్న ఉందన్న. ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి పిసిసి అధ్యక్షుడిగా 50 కోట్ల రూపాయలు పెట్టి కొనుకొచ్చుకున్నాడు రేవంత్ రెడ్డి అని అన్నప్పుడు ఇట్లా సస్పెండ్ చేసిర్రు అన్నప్పుడు?
చేయలే వాళ్ళు అనొచ్చు లైసెన్స్
ఓకే. నేను ఇంకో ప్రశ్న, జగ్గారెడ్డి ఆయనకు నోటికి వచ్చినన్ని మాటలు అన్నాడు, ఆయన సస్పెండ్ చేసిర్రు అన్న పార్టీ?
చేయలే,
ఎందుకు చేయరన్న నేను అదే అడిగేది. అంటే ఆ రెడ్లకో న్యాయం అంటే నేను డైరెక్ట్ అడుగుతున్నా, రెడ్లకో న్యాయము అంటే బలహీన వర్గాలకో న్యాయమా పార్టీలా?
అంతే కదా. ఇప్పుడు అది చూపించుకోనికే.
వాళ్ళని చేయొచ్చు కదా సస్పెండ్, మరి వాళ్ళు మీకంటే ఎక్కువ చేసిండు కదా వాళ్ళు.
అవును అవును. ఇవాళ ఏందనంటే ఈయన ప్రయత్నం ఏంటంటే, నేను ఈయన మామూలుగా ఏంటంటే ఈయన టీడీపీ బ్రాండింగ్ అప్ప, చంద్రబాబు నాయుడు శిష్యుడు.
అవును, అదే అందరికీ తెలుసు, అది రాష్ట్రం అంతా తెలుసు అది.
కేసీఆర్ అయినా ఈయన అయినా కడియం శ్రీహరి అయినా వీళ్ళందరికీ నేర్చుకుంటే ఏంటంటే వాళ్ళ మోసాలు చేయాలి. నేను చౌదరీలకు నేను ఈయన బెస్ట్ ఫ్రెండ్ సీఎం రమేష్ ఈఆర్టీ కూడా. నేను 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 తెలంగాణ రెడ్లు ఎక్కువ ఉన్నారు కాబట్టి రెడ్లకు నేను ఫేవర్ ఉన్నా అని చూపించుకోనికి, నేను చౌదరిని కాదు నేను రెడ్డిని అని చూపించుకోనికే వాళ్ళకు ఫేవర్ గా చేస్తున్నట్టు యాక్టింగ్ చేస్తుండు. కానీ నేను అవుట్ రైట్ గా ఈఆర్టీ కూడా చంద్రబాబు డైరెక్షన్ పనిచేస్తాడు.
ఓకే.
అదే చంద్రబాబు అక్కడ bjp తో పొత్తులో ఉన్నాడు ఆంధ్రాలో.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు కేటీఆర్ చేస్తున్నటువంటి ఏవైతే వ్యాఖ్యలు ఉన్నాయో అప్పుడప్పుడు విమర్శలు అవి వాస్తవం అన్నట్టే.
100% ఇలా కనబడతలేదు అబ్బాయి.
bjp తో కుమ్ముక్కై ఉన్నాడు, bjpలోకి వెళ్ళిపోతాడు అన్నారు.
ఇలా భువనగిరి రాహుల్ గాంధీని బండ బూతులు తిట్టినోడు, మీరు గూగుల్లో చూడండి వస్తాయి. చామల కిరణ్ అంటోడు రాహుల్ గాంధీని బండ బూతులు తిట్టిన 2011లో
అవును తెలుసు, అవును. ఓకే.
కాంగ్రెస్ పార్టీకి సస్పెండ్ అయ్యి అన్ని పార్టీలు తిరిగి వచ్చిండు. నేను ఏ పార్టీలో పోను, కాంగ్రెస్లోనే ఉంటా.
ఓకే.
ఈయనకి ఎవరు కావాలంటే 4 కండువాలు మార్చినోడు కావాలి. ఇవాళ భువనగిరి
ఇప్పుడు కడియం శ్రీహరిని అన్న, కడియం శ్రీహరిని అట్లే దానం నాగేందర్ను చేర్చుకున్నాడు కదా. వీళ్ళు రేవంత్ రెడ్డి ఎన్ని మాటలు అన్నారు చూడలేదా ప్రజలు?
అవును, వాళ్ళ
అంటే అంటే అది కరెక్టే అన్నట్ట, అది ఇప్పుడు చేర్చుకోవచ్చు అన్నట్టు తిట్టి.
అవును, బయటోడు ఎంత తిట్టినా పర్వాలే, మనము ఇవాళ నేను అంటే బ్రదరు నా మీద క్రమశిక్షణ చర్యలు తీసుకున్నది నేను క్రమశిక్షణ తప్పినందుకు కాదు, కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేపియద్దు, కాంగ్రెస్ పార్టీ అనేది ఓడిపోవాలి ప్రధాన ఎజెండా.
అచ్చా అచ్చా, అదన్నట్టు.
రేపు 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 bjpకి లాభం చేసినట్టుగానే ఈయన స్టెప్స్ అన్ని పడ్డాయి.
ఓకే
అది నీటి స్పష్టంగా కనబడుతుంది అది.
ఓకే.
కాబట్టి దాని మించి ఏం లేదు, దాని మించి ఏం లేదు.
కాదన్నా ఇంకో ప్రశ్న ప్రజలకు ఏమున్నదంటే, సరే మీకు కానీ నాకు కానీ రేవంత్ రెడ్డితో కానీ ఎవరితో కానీ గెట్టు తగాదా లేదు, ఒడ్డు పంచాయతీ లేదు, ఏది మాట్లాడినా పార్టీ కోసం మాట్లాడతారు జనరల్గా. మేము జర్నలిస్టులుగా జర్నలిజం చేస్తాం మేము.
అంతే
అయితే ఇక్కడ ఇప్పుడు పార్టీలకు వచ్చే ముందు ఆ పార్టీ అంటే ఆ వ్యక్తి గుణగణాలు తెలుసుకోకుండా సోనియా గాంధీని ఇష్టం ఉన్నట్టు తిట్టిన వ్యక్తిని తీసుకొచ్చి పిసిసి అధ్యక్షుడిగా చేసుకోవచ్చు పార్టీ.
చేయొచ్చు
కానీ పార్టీలో ఉండి అంతర్గతంగా ఏదైనా ఇష్యూస్ ఉంటే రెక్టిఫై చేసుకోవడానికి మీరు సహేతుకంగా చెప్పే విమర్శలు తట్టుకోలేరు అన్నట్టు, అంతేనా?
అంతే. నేను గతంలో అనేక స్కాములు తీసిన, ఒక మనిషి కూడా పిలిచి బ్రదర్ ఇట్లా ఎట్లా చేస్తున్నావు, ఇన్ని కేసులు వేస్తున్నావు, నీకు ఫైనాన్షియల్ ఎక్కడికి వెళ్ళి వస్తుంది, ఏంటిది, నేను అడ్వకేట్ పెట్టాలనా లేకుంటే ఎవరైనా టైపిస్ట్ పెట్టాలనా, ఆఫీస్ ఒక్క రోజు పిలవలే ఈయన ఈ పెద్ద మనిషి.
ఓకే.
ఒక్కరోజు ధరణి అనేది పూర్తిగా నేనే బయటికి తీస్తా, కాళేశ్వరం నేనే బయటికి తీస్తా, వరంగల్ సెంట్రల్ జైలు మొత్తం బయటికి తీస్తా.
అవును అవును. అవన్నీ తీసుడే మీకు పాపమైనట్టుంది, అంటే ప్రజలకు అవన్నీ చెప్పుడే తప్పు అయిపోయినట్టుంది.
ఒక్క రోజు అంటే నేనేమో బయటికి తీయాలి, నేనేమో సెటిల్మెంట్లు చేసుకోవాలి, ఇవే జరిగినట్టున్నాయి ఆ పాఠం.
అదే అదే అట్లా అనిపిస్తుంది. ఇప్పుడు బాధ అనిపిస్తలేదన్నా, ఇంత కష్టపడ్డా నేను పార్టీ కోసం కానీ ప్రజల కోసం కానీ, మరి నాకు ఇట్లా జరిగిందని?
నేను బ్రదర్ ఇన్ని రోజులు కూడా కేవలం పార్టీ కార్యకర్తగానే ఉన్నా కానీ ఈ 5 సంవత్సరాలు ముఖ్యంగా ఈయన అధ్యక్షుడైన పంచలి
ఇక అప్పటి నుంచి మీరు యావరేజ్ కార్యకర్తనే కదా, మీరు పార్టీలో నాయకుడు కాదు కదా.
బాధాప్త మీడియాలో ఇవాళ 3 గంటల ప్రెస్ మీట్ పెట్టిన, ప్రెస్ క్లబ్ లా ఇవాళ అన్ని విషయాలు నేను వెల్లడిస్తా. ముఖ్యంగా నేను తెలంగాణ వనరుల రక్షణ సమితి అని ఒకటి పెడుతున్నా, ఇలా లాంచ్ చేస్తున్నా.
ఓకే.
అంటే ఉద్యమం అనేది ఆగది, ఇది ప్రజల తరపున మనం నిరంతరము మన బయట కొనసాగుతూనే ఉంటుంది.
కరెక్టే. ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అంటే ముఖ్యమంత్రి అయినాక వచ్చిన మార్పా, లేకపోతే పిసిసి అధ్యక్షుడు ఉన్నప్పటి నుంచే ఇట్లా ఉన్నాడా? అంటే మీ మీద.
అధ్యక్షుడు ఉన్న పంచలే మన వర్క్ స్టైల్, కష్టపడే స్వభావము ఆయన ఓర్వలేకపోయాడు. ఏమైనా ఆయన భజన చేయాలన్నట్టు ఎవరున్నా
ఓకే. ఇప్పుడు ఇంకొకటి అన్నా, ఇప్పుడు కేసీఆర్ చేస్తున్న తప్పే రేవంత్ రెడ్డి చేస్తున్నట్టు అనిపిస్తలేదు. భవిష్యత్తులో గతంలో ఉద్యమం చేసిన వాడిని, తెలంగాణ కోసం కొట్లాడిన వాడిని అందరిని బయట పెట్టి పనికిరాని చెత్తనంతా నింపుకున్నందుకు ఆయన గత ఏమైందో, ఇలా రేవంత్ రెడ్డి కూడా అసలు కాంగ్రెస్కి సంబంధం లేని వాళ్ళను, కాంగ్రెస్ పోరాటాలు చేయని వాళ్ళందరినీ పట్టుకొచ్చి ఇలా అసెంబ్లీలో పార్లమెంట్లో కూర్చోబెట్టి మీలాంటి వాళ్ళని తీసి బయటేస్తే రేపు మళ్ళీ సేమ్ కేసీఆర్ పెట్టిన గతి పట్టదు రేవంత్ రెడ్డికి.
అంతే. ఈయన బ్రదర్
అన్న.
కేసీఆర్ ఆయన స్టైల్ ఆయన పోయిండు. ఈయన
సేమ్ అట్లేదు, అదే తప్పు చేసిండు అంటున్నా నేను.
వీళ్ళందరూ కూడా అదే కదా, వీళ్ళందరూ కూడా అదే. ఈయన అంత పెద్ద ఈయనే కాదు, ఆయన సొంత పార్టీ పెట్టుకొని ఆయన ఏ పార్టీ బలంగా ఉంటే ఆ పార్టీలో పోయి ఆ పార్టీలను కథం పట్టించుకుంటే ఈయన వచ్చే తత్వం ఈయనది. టీడీపీని కథం పట్టించిండు, ఈ పార్టీలకు వచ్చిండు. దీన్ని ఈయన గెలుస్తారని అనుకోలే. ఈయన ఏ ఉద్యమం చేసిండబ్బా?
అందరికీ తెలుసు అది.
మేము పోరాటం చేసి మేము ఇది చేస్తే ఆయన దీన్ని పట్టుకొని వచ్చి ఈయన పవర్ ఎంజాయ్ చేసిండు. కానీ ఈయన ఏం చేసింది లేదు, ఈయన కొట్లాడింది లేదు.
ఓకే
ఒక ఇష్యూ, ఏ ఇష్యూ ఒక ఇష్యూ చెప్తాం, అధికారంలోకి వస్తుందని చెప్పి ఆంధ్ర సంబంధించిన మీడియాతోని నేనే సీఎం అని చెప్పి రాపించుకొని పోయాక కూర్చుంది అంతే.
అన్న. ఇంకొక ప్రశ్న అన్న, ఇప్పుడు అంటే రేవంత్ రెడ్డి గారి గురించి వచ్చింది కాబట్టి మీరు అంటే ఏ మాటలు అన్నందుకు ఆయన హట్ అయి ఉంటాడు, అంటే మీరు ఏమన్నందుకు క్రమశిక్షణ చర్యలు వచ్చి ఉంటాయి మీ పైన ఎగ్జాక్ట్లీగా?
నేను బ్రదర్ వ్యక్తిగతంగా నేను ఏం మాట్లాడలే.
అంటే చిన్నారెడ్డి గారు ప్రత్యక్షంగా మీ మీద తీసుకోవడానికి.
నేను అధికారులను ధరణి ఎవరైతే ధరణి తీసుకొచ్చి ఎవరైతే ఎవరు చేయబట్టయితే ఇలా బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఓటమి కారణమైందో ఆ వాళ్ళని అట్నే కొనసాగిస్తుండ్రు మీరు.
ఓకే
వాళ్ళని అదే విధంగా కొనసాగిస్తుండ్రు.
ఓకే. ఇక్కడ ఏమొచ్చిందంటే వార్తలు మాత్రం బహిరంగ వేదికల పైన పార్టీ లైన్ క్రాస్ చేసి మాట్లాడడం, పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు అంటే ఏం చేసి ఉంటారు మీరు అనేది ప్రజలకు తెలవాలి.
అవును, వీని కోటేయద్దు, వాని కోటేయద్దు, వీడిని గెలిపి వాడిని గెలిపి అని చెప్పినా నేను. ధరణి మీద 46వ జీవో నేను మీరే కొట్టేస్తా అన్నారు. నువ్వు కానీ వెంకటరెడ్డి కానీ సీతక్క కానీ మీద పడి కొట్టేస్తామని చెప్పారు.
అయితే తీసి బంగాళాఖాతంలో పడేస్తామని చెప్పారు అప్పుడైతే ప్రజలందరూ విన్నారు.
మీరు ఎందుకు కొట్టేయలే చెప్పింది బ్రదరు. ఇప్పుడు విద్యాసాగర్ రెడ్డి అనేటోడు శ్రీనిధిలో ఉన్నోడు, ఫోన్ ట్యాపింగ్ నేను బాధాతో సిపికే కంప్లైంట్ ఇచ్చిన. విద్యాసాగర్ రెడ్డి అనేటోడు 4 లక్షల సిమ్లు కొన్నాడు. వాళ్ళ అన్న నీ దగ్గర సెక్రటరీగా ఉన్నది ఇప్పుడు. ప్రతి వేదిక పైన ఇవాళ నేను మీడియా చూపెట్టి ఇవన్నీ నీ దగ్గర ఉన్నారు. దాని మీద నేను సిపికి కంప్లైంట్ ఇచ్చిన. దాని గురించి నువ్వు ఎందుకు మాట్లాడవు, దాని మీద ఎందుకు ఎంక్వైరీ చేయను? వాడు ఎండి గొర్రెల స్కామ్ జరిగింది, లక్ష్మారెడ్డి అనేటువంటి ఎండి, ఆయన కింద అందరినీ నువ్వు సస్పెండ్ చేస్తావు.
ఓకే.
అసలు లక్ష్మారెడ్డి అనేటువంటి ఎందుకు ముట్టుకుంటలేవు? లక్ష్మారెడ్డి ప్రాపర్టీలు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? విద్యాసాగర్ రెడ్డి అట్నే ఉంటాడు, లక్ష్మారెడ్డి అట్నే ఉంటాడు. ఈ దొంగలు అట్నే పెట్టుకుంటావు. కింద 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 ఉన్న బహుజన బిడ్డలను ఇలా స్కామ్ లో ఉన్నారని చెప్పి వాళ్ళని సస్పెండ్ చేపిస్తావు, ఏసీబీ ట్రాపులు వాళ్ళని చేపిస్తావు.
ఓకే
ఏంది ఇది? ఎంత తమాషా నడుస్తుంది బ్రదర్?
ఓకే.
మంచి మంచి ఈయనకంటే పెద్ద పెద్ద పొడుగాలను చూసినాను మేము.
అధిష్టానాన్ని ఫిర్యాదు చేసే ఆలోచన ఏమైనా ఉందా మీకు?
చాలా గర్వం, పేరు కూడా వినవాలకుంటే అయింది అలా.
అదే అదే అదే. ఏసీసీకి ఫిర్యాదు చేసే అవకాశం ఏమైనా ఉందా మీరు?
ఏమబ్బా,
ఏఐసిసికి ఫిర్యాదు చేసే ఛాన్స్ ఏమైనా ఉందా అన్న అంటున్నా.
నేను ఏం చేయ వాళ్ళకు కూడా అన్ని తెలుసు.
అన్నీ తెలుసా?
అందుకని మమ్మల్ని తోడేళ్ళకి అప్పచెప్పిందని ఇచ్చిన కదా ట్వీట్ నిన్న.
అవును అవును. ఉమ్, ఉమ్,
ఏఐసిసి మమ్మల్ని తోడేళ్ళకి అప్పచెప్పిండ్రు అని చెప్పి ఇచ్చిన.
ఉమ్,
అక్కడ ఒక్కరిద్దరిని మేనేజ్ చేసుకుంటుండ్రు.
ఉమ్, ఉమ్,
నడవని, ఎన్ని రోజులు నడుస్తాను నడవని. నేనైతే దీనిపైన నేను దీని మీద బ్లాక్ మెయిల్ చేసుకొని దీని మీద బతుకుతలేం కదా.
ఉమ్, ఉమ్, ఉమ్. కరెక్టే కరెక్టే. కానీ అంటే అసలైన పార్టీ వర్కర్కి ప్లేస్ లేదు అన్నప్పుడు కొంత బాధ అనిపిస్తుంది కదా.
అది వాళ్ళ దురదృష్టము, నాకేమీ ఇది లేదు.
ఉమ్, ఉమ్,
వాళ్ళ దురదృష్టము.
ఉమ్.
ఇవాళ ఎన్ని పొద్దుగాల రాత్రికి దునియా ఫోన్లు వచ్చినాయి.
ఓకే.
మేము బాగా అంత కాంగ్రెస్ వాళ్ళే, కాంగ్రెస్ కార్యకర్తలు కూడా.
ఉమ్, ఉమ్,
ఈరోజు మంచి పేరు ఉన్నటువంటి చిన్నారెడ్డి నన్ను సస్పెండ్ చేయమని డైరెక్షన్ ఇచ్చినా కానీ నా అవసరమైతే దాని సభ్యత్వానికి ఏది క్రమశిక్షణ కమిటీ చైర్మన్ కు రాజీనామా చేస్తే ఆయన విలువ ఉండేది.
ఉమ్, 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 ఉమ్,
ఈ రోజు ఆయన ఈయన డైరెక్షన్ లో నన్ను సస్పెండ్ చేసిందని అంటే ఈరోజు చిన్నారెడ్డికి ఆయన జీవితంలో, ఆయన రాజకీయ జీవితంలో ఇదో కలంకం అది.
ఉమ్. ఓకే.
అలాగే నాకు నన్ను చిన్నారెడ్డి సస్పెండ్ చేయాలి నన్ను చెప్తే నేను క్రమశిక్షణ సంఘం చైర్మన్ ఎన్నికన అయ్యేది ఉంటే నేను ఆయన సస్పెండ్ చేయలేనని చెప్పి నేను రాజీనామా చేసి వెళ్ళిపోదును.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. అన్న చివరి ప్రశ్న ఏంటంటే, ప్రజలు కూడా ఏమనుకుంటారు అంటే రావుల పాలన పోయి రెడ్ల పాలన వచ్చిందా అనేటట్టు ఉన్నది. రేవంత్ రెడ్డి చుట్టూ ఉన్నటువంటి వర్గం, మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, లేకపోతే సరే బయట ఉన్నటువంటి నామినేటెడ్ పోస్టులు, లేకపోతే అధికారులు, సీఎం పేషి, ఇవన్నీ చూస్తే, సలహాదారులందరినీ చూస్తే మరి ఇది రెడ్ల పాలన అనే ఆలోచనలకు వచ్చింది, ఇది ఇంకా శృతి మించుతున్నట్టు అనిపిస్తూ ఉంది అంటున్నారు. సో భవిష్యత్తులో ఏమైనా ఇబ్బందుల పాలయ్యే అవకాశం ఉందంటారా?
అనా
ఉమ్,
నిజాం సర్కారుకు అటు ఇటు మీరు అన్న రావు రెడ్డి ఇద్దరు ఉండే భూస్వాములు ఇల్లే, పీడలిజం చేసింది ఇల్లే.
ఉమ్, ఓకే. ఉమ్, ఓకే.
నీవు వాళ్ళకు వందల వేల ఎకరాల భూములు ఉన్నాయి, వాళ్ళకేం లేదు.
ఉమ్,
ఈరోజు అదేదో సినిమా తీసిన రజాకర్ అని చెప్పి గూడూరు నారాయణ రెడ్డి అసలు రజాకరే వీళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే ఇవాళ మొన్నటిదాకా రావుండే అట్లాని వెనుమలకు అందరికీ ఏం చేయలే వీళ్ళు.
ఉమ్, ఉమ్, ఓకే.
వీళ్ళ ఉన్నత వర్గాలు కొన్ని కుటుంబాలు ఉంటే వాళ్ళ వరకే, రెడ్లైనా కానీ వాళ్ళ వరకే.
ఉమ్, ఉమ్,
కాకపోతే వీళ్ళ నా కులాన్ని మొత్తం ఆపాదిస్తారు. వాళ్ళకు ఒక పూట పిలిచి ఇంటికి అన్నం పెట్టింది లేదు, పేదోళ్ళు అని చెప్పి వాళ్ళకు ఇల్లు కట్టించింది లేదు, పేదోళ్ళు బిడ్డలు పెళ్లి చేసుకుందని తులం బంగారం పెట్టింది లేదు వీళ్ళు.
ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
కాకపోతే వాళ్ళ వాడుకుంటా ఉంటారు బ్రదర్,
ఉమ్, ఓకే. సో పేద రెడ్లు పేదరావులు ఇంకా అట్లనే ఉన్నారు, వీళ్ళు మాత్రమే ఇట్లా అయినరు.
అట్లనే ఉంటారు వాళ్ళు.
ఉమ్,
వాళ్ళ పేర్లు చెప్పుకొని వీళ్ళు బతుకుతారు, వాళ్ళని నమ్ముతా అంటారు వీళ్ళు మార్కెట్లా.
అచ్చా, ఓకే. ఉమ్,
ఒరిజినల్ రజాకారులు వీళ్ళిద్దరు.
అంతే. ఓకే. మీ భవిష్యత్ ప్రణాళిక అంటే కార్యాచరణ ఏందన్నా, ఎట్లా చేస్తారు ఏంది మరి, ఏ పార్టీలకన్నా పోతారా?
తెలంగాణ వనరుల రక్షణ సేన సమితి అని పెడుతున్నా బ్రదర్.
పెడుతున్నారు, అది ఏ పార్టీకన్నా అనుబంధంగా ఉండబోతుందా, మీరు ఇండివిజువల్గానే పోరాటం చేస్తారా, ఎట్లా?
దేనికి అనుబంధం ఉండదు. కాంగ్రెస్ కార్యకర్త, కాంగ్రెస్ ఓటర్గా నేను ఉంటా, అందులో డౌటే లేదు.
ఓకే.
నేను కాదు పార్టీలో కొంటే ఆ పార్టీ, ఆ పార్టీకి ఈ పార్టీ వీక్ దానికి ఈ పార్టీలో నేను ఉంటా, నా ఓటు అట్టే ఉంటది, నేనైతే మారే ప్రసక్తే ఉంటది.
ఉమ్, ఉమ్, కానీ ఇంకోటి ఏంటంటే అన్న, రాజశేఖర్ రెడ్డి రాజశేఖర్ రెడ్డి హయాంలో మీ ఒక వెలుగు వెలిగిన మీరు, అంటే మీకు అంత ప్రియారిటీ ఇచ్చినప్పుడు పార్టీ కానీ నాయకత్వం కానీ, ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వంకి వచ్చే వరకంటే కొంత మసకబారినట్టు అనిపిస్తలేదు.
ఐడియాలజీ కోసం ఐడియాలజీ కట్టుబడి ఉంటుంది.
మరి మీరు చేస్తున్న ఉద్యమాల వల్ల జరిగిందా, మీ తప్పులు ఏమైనా ఉన్నాయా అంటే?
చిల్లరగా బ్రదర్, ఓర్వలేని తనం, ఓర్వలేరు అన్నట్టు
అంతేనా?
వీళ్ళు చిల్లరగా వీళ్ళు ఓర్వలేరు, ఓర్తే శక్తి వీళ్ళకి లేదు.
ప్రజలు గుర్తిస్తారు తొందరగానే, పెద్ద విషయం ఏం కాదు అది.
అంతే అంతే అంతే, 100% 100% 100%.
అంతేనా? Okay Okay అన్న, thank you, thank you.
Thank you brother.
ఇది జడ్సన్ అన్న చెప్తున్నటువంటి మాట. నిన్న మొన్న అంటే రీసెంట్గా జాయిన్ అయిన వాళ్ళకి అందలం ఎక్కిస్తారు. కొన్ని ఏళ్ళ కింద వచ్చినటువంటి వ్యక్తులని అధ్యక్షులుగా చేసుకుంటుంది పార్టీ. కానీ అసలు సిసలైనటువంటి వర్కర్ని మాత్రం కాంగ్రెస్ పార్టీ వర్కర్ని ఇట్లా పక్కకు పెడుతుంది. మళ్ళా మా పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం ఎక్కువ, మేము చాలా అనుకుంటామని చెప్పి వేరే వాళ్ళు అన్నప్పుడు దాన్ని కవరప్ చేసుకుంటూ ఉంటాయి. నేనేమంటా, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గతంలో డైరెక్ట్గా విమర్శించిండు, పిసిసి అధ్యక్ష పదవి రేవంత్ రెడ్డి 50 కోట్ల రూపాయలు ఇచ్చి తెచ్చుకున్నాడు సోనియా గాంధీ దగ్గర అని చెప్పి డైరెక్ట్గా మీడియాలో అన్నప్పుడు వచ్చినటువంటి వార్తలని మనం చూసినాం. రేవంత్ రెడ్డి అన్న మాట క్రమశిక్షణ రాహిత్యం కాదా? అది లెక్కలోకి రాదా? జగ్గారెడ్డి గారు ఎన్నోసార్లు, సంగారెడ్డి ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే, ఎన్నోసార్లు ఎన్నో రకాలైనటువంటి విమర్శలు చేసిండు. సేమ్ కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఏం తగ్గకుండా చేసిండు. ఆ విమర్శలు కూడా ఉన్నాయి. అవి ఎప్పుడు రాలేవా క్రమశిక్షణ రాహిత్యం కింద? అంటే బలహీన వర్గాలకు ఒక న్యాయం, బలమైన వర్గాలకు ఒక న్యాయమా అనే అర్థం వచ్చేలాగా కనిపిస్తూ ఉంది. అద్దంకి దయాకర్ పాపం ఒక మాట అన్నందుకు, అదే ఒక సభలా ఉంటే ఉండు అని చెప్పి ఒక మాట అన్నందుకు, అది పబ్లిక్ నుంచి వచ్చిన రెస్పాన్స్ని తీసుకుని అన్నందుకు ఆయనకి ఇప్పటిదాకా ఒక్కసారి కూడా టికెట్ ఇవ్వరు. పార్టీలు అసలు ఆయనలాగా పనిచేసిన వాళ్ళు, మాట్లాడిన వాళ్ళు, కష్టపడ్డోళ్ళు, కొట్లాడిన వాళ్ళు టీవీలలో ఎవడూ లేడు అని చెప్పినాక కూడా ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందన చూసి కూడా ఆయనకి ఎమ్మెల్యే టికెట్ ఇయ్యరు, ఎంపీ టికెట్ ఇయ్యరు, ఎమ్మెల్సీ ఇస్తామని ఆశపెట్టి ఎమ్మెల్సీ ఇయ్యరు. ఏది ఇవ్వకుండా ఏం జరుగుతుంది అసలు? అద్దంకి దయాకర్ని అసలు ఏం చేయాలనుకుంటుంది పార్టీ? ప్రజలు కదా వెయిట్ చేస్తూ ఉన్నారు, ప్రజలు చూస్తూ ఉన్నారు. మీ పార్టీని భుజాల మీద మోసిన వానికి కాయలు కాసినాయి కానీ వానికి పదవి రాకపాయే. మరి ఎందుకు ఇట్లా పార్టీ చేస్తూ ఉంది? మరి బలమైన వర్గాలకు ఒక రకమైన న్యాయము, బలహీన వర్గాలకు ఒక రకమైన న్యాయమా పార్టీలా అని చెప్పి ఈ ఆలోచన స్ఫురించేలాగా ఉంది, వచ్చేలాగా ఉంది. ఇలా జడ్సన్ పరిస్థితి కూడా అదే. ఎన్ని ఉద్యమాలు చేసిండు, ఎన్ని పోరాటాలు చేసిండు, ఒక్కడు ఒక వికలాంగుడు, వికలాంగుల కమిటీకి అప్పుడు కార్పొరేషన్కి చైర్మన్గా ఉండే రాజశేఖర రెడ్డి హయాంలో అట్లాంటి జడ్సన్ గారికి ఇలా ఏం పరిస్థితి ఇది? ఈయన ఇలా ప్రశ్నించలేడా? మరి వాళ్ళని ఎందుకు ఆ రోజు క్రమశిక్షణ చర్యలు తీసుకోలేదు, ఇవాళ నా మీద ఎందుకు తీసుకుంటున్నారని అంటే ఆ మాలాగా అడిగేటోళ్ళు లేరు అనుకున్నారా?
ఎందుకు అక్కడ ఆ తారతమ్యం ఎందుకు, ఆ భేదాలు ఎందుకు? నిన్న మొన్న వచ్చినోని చేర్చుకుంటారు, ఇష్టం ఉన్నట్టు తిట్టినోని కూడా చేర్చుకున్నారు. ఇదే రేవంత్ రెడ్డిని, అదే సోనియా గాంధీ గారిని ఎన్నోసార్లు తిట్టినటువంటి నాయకులందరినీ కూడా ఆ పార్టీలో చేర్చుకున్నారు. దేవత కాదు దయ్యం అన్నోడిని అధ్యక్షుడిని చేసింది పార్టీ. మరి ఏమైంది ఈరోజు? ఎందుకు ఇట్లాంటి పరిస్థితి వచ్చింది? పేద వర్గాలకు ఒక న్యాయము, అగ్రవర్ణాలకు ఒక న్యాయమా పార్టీలో ఉంటుందా? ఇట్లా ఉండొచ్చునా? పైగా రేవంత్ రెడ్డి చుట్టూ ఉన్నటువంటి ఇలా వర్గం మొత్తం కూడా ఒక అగ్రవర్ణానికి సంబంధించి చేస్తున్నారు తప్ప గతంలో కేసీఆర్ చేసిన తప్పిదమే మళ్ళీ రేవంత్ రెడ్డి చేస్తూ ఉన్నాడు. సో ఆ భవిష్యత్తులో ఆయన కూడా ఇబ్బందులు తప్ప ఆయన పుట్టి ముంచుతారు అని చెప్పి కూడా పబ్లిక్ అనుకుంటున్నారు. కాబట్టి ఆ విషయాన్ని మేము మీడియా ముఖంగా మేము చెప్పాలనుకుంటున్నాం. పబ్లికే అనుకుంటున్నారు డైరెక్ట్గా రేవంత్ రెడ్డి చుట్టూ రెడ్ల వర్గం పెరిగింది, ఏ పేదలకి ఏ బలహీన వర్గాలకు అవకాశాలు ఇస్తున్నాడు అని ఒక ప్రశ్న వస్తూ ఉంది. సో అద్దంకి దయాకర్ లాంటి వాళ్ళకు, జడ్సన్ లాంటి వాళ్ళకు, ఇట్లాంటి వాళ్ళకు అన్యాయం జరుగుతూ ఉంది పార్టీలో. తిట్టినటువంటి వాళ్ళకు, ఇష్టం ఉన్నటువంటి విమర్శలు చేసినటువంటి వాళ్ళకు మాత్రం వాళ్ళకి పదవులు వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి. రాజగోపాల్ రెడ్డి ఏం అనలేడా? రేవంత్ రెడ్డిని పార్టీలు ఉన్నప్పుడు అనలేదా? పార్టీకి బయట పోయినప్పుడు అనలేదా? ఎందుకో ఏం చేయకపోతే రాజగోపాల్ రెడ్డిని మరి ఏం అడగకపోతే ఇట్లుంటుంది లెక్క. అందుకే జడ్సన్ అన్న బాధపడతా ఉన్నాడు. మరి దశాబ్దాల కాలం పాటు పనిచేసిన నాకు ఇచ్చిన బహుమానం ఏమైనా ఉన్నదా అంటే ఇది బ్రదర్ అని చెప్తా ఉన్నాడు.